Hi, how are you all? మీరు చాలామంది కామెంట్స్ పెట్టారు, వీడియోస్ ఎందుకు పెట్టట్లేదండి అని. టైం లేక పెట్టట్లేదండి. అదొకటి రంజాన్ టైం కదండి, నైట్ అంతా డ్యూటీలు, మార్నింగ్ ఏమో పడుకుంటాం. దాని గురించి మీకు నేను వీడియో పెట్టలేకపోయాను. ఇది జబ్రీ హాస్పిటల్కి వెళ్తున్నాను అనమాట అండి. జబ్రీ హాస్పిటల్ ఎక్కడుందని అడుగుతారు తర్వాత, ఎక్కడండి ఇది అని. కువైట్. ఇది జబ్రీ హాస్పిటల్ అనమాట. ఇది అంటే మార్నింగ్ అంతా ఎవరు రారండి హాస్పిటల్కి, ఇప్పుడు రంజాన్ టైం కదండి, అందుకని ఈవినింగ్ టైంలోనే వస్తారు. అందుకని రష్ బిజీ బిజీగా ఉంటుంది హాస్పిటల్. హాస్పిటల్కి ఎంటర్ అయ్యాను. హాస్పిటల్కి ఎంటర్ అయిన తర్వాత అంటే 10 ఇయర్స్ బేబీ కొంచెం యాక్సిడెంట్ అయింది. ఆ బేబీ కొంచెం సివియర్గా ఉందంటే చూడడానికి వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి నేను మళ్ళీ ఇంటికి వెళ్తున్నాను. ఇది జబ్రీ హాస్పిటల్ బ్యాక్ సైడ్ అండి. జబ్రీ హాస్పిటల్ బ్యాక్ సైడ్ నాకు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. 1 ఇయర్ బ్యాక్ వచ్చాను, మళ్ళీ నేను కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి సెక్యూరిటీని అడిగితే ఇలాగ వెళ్ళమని అడిగితే ఇదిగోండి ఇది బ్యాక్ సైడ్ అనమాట. అంటే డ్రైవర్ని నేను బ్యాక్ సైడ్ అంటే ఇది ట్రాఫిక్ ఉండదు కదా, బ్యాక్ సైడ్కి రమ్మన్నాను. అదిగోండి ఇది చూసారా, ఇది మామూలు టైంలో అయితే ఇంత ఇలా ప్రశాంతంగా ఉండదండి, బిజీ బిజీగానే ఉంటుంది. రంజాన్ టైం కదండి, అందుకని ఇంత ప్రశాంతంగా ఉంది. ఓకే అండి, thank you అండి. అందరు బాగున్నారు కదా, thank you so much.